పరీక్షల వేళ ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగులు చూసుకున్నట్లయితే వీరికి మీటింగ్ అయితే ఉండబోతుందన్నమాట. ఈ నెల 17 నుంచి ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో ఈ నెల క్లస్టర్ సమావేశం రద్దు చేయాలని ఉపాధ్యాయులు విజ్ఞప్తి చేసినా విద్యాశాఖ పట్టించుకోలేదు. దీనికి సంబంధించి పెట్టడం అయితే జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ టీచర్ క్లస్టర్ సమావేశాలు సాయంత్రం 4 గంటలకే వెళ్ళిపోవచ్చని అధికారులు వెసులుబాటు కల్పించారు. అలాగే ఉర్దూ మీడియం పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులు కూడా మినహాయింపునైతే ఇచ్చారు. ఓపెన్ స్కూల్ ఇంటర్మీడియట్ పరీక్షలు జరుగుతున్న 325 పాఠశాలలో కూడా సెలవు ఇచ్చే ఆయా పాఠశాలలో అయితే మనకు ఉపాధ్యాయులు ఖచ్చితంగా కాంప్లెక్స్ సమావేశాలకు రావాలని చెప్పడం అయితే జరిగిందన్నమాట. ఇలా చూసుకుంటే ప్రభుత్వం గత ప్రభుత్వం మాదిరిగా ఈ ప్రభుత్వం కూడా ఉద్యోగులకు సంబంధించి సో చెప్పిన మాటలు వినకుండా వారికి నచ్చినట్టే చేసుకొని వెళ్తున్నారని, సో ప్రభుత్వం ఉద్యోగులను అయితే అసలు వారిని పట్టించుకోవట్లేదని, వారికి నచ్చినట్టుగా చేస్తున్నారు కానీ ఉద్యోగులు రిక్వెస్ట్ చేసినా అయితే పట్టించుకోకుండా ఇంత దారుణంగా నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారని చెప్పేసి మాకు తిప్పలైతే తప్పలేదని చెప్పేసి వాపోతూ ఉన్నారు. సో ఇది మనకి లేటెస్ట్ తాజా సమాచారం ఏపీలో ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.